ఈరోజు శివుడి మీద పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కోరుకున్నావా అమ్మా కోరుకున్నావా, శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? శివయ్య జన్మించిన తర్వాత మీ అమ్మ వంశము, మీ భర్త వంశము, అందరి వంశములు తరించవా? శివయ్య జన్మించిన తర్వాత మీ అమ్మ వంశము, మీ భర్త వంశము, అందరి వంశములు తరించవా? లోకోద్ధారణ కోరికలే అందరికీ ప్రయోజనము కదా. లోకోద్ధారణ కోరికలే అందరికీ ప్రయోజనము కదా. అప్పుడే ఈ లోకము హాయిగా ఉండదా? అప్పుడే ఈ లోకము హాయిగా ఉండదా? వేదములే వర్ణించలేవు శివయ్య మహిమను, వేదములే వర్ణించలేవు శివయ్య మహిమను. శివలింగము యొక్క ఆది అంతము తెలుసుకొనుట విష్ణువు బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు. శివలింగం యొక్క ఆది అంతము తెలుసుకొనుట విష్ణువు బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు. కోరుకున్నావా అమ్మా కోరుకున్నావా, శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? కోరుకున్నావా అమ్మా కోరుకున్నావా, శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమః శివాయ.